అందరికీ నమస్తే అండి. సిటీలో ఊర్లకున్న డిఫరెంట్ చెట్లు కొట్టడానికి అయితే నేనైతే మీకు ఈ వీడియోలో మొత్తం చెప్తాను. ఈ చెట్టు పెట్టయితే దానిమ్మ చెట్టు 4 సంవత్సరాలు అవుతుందండి. 4 సంవత్సరాలకు ఇలా పెద్దగా అయ్యి మంచిగా పూత అయితే ఊసింది. ఇగో పువ్వులు చూడు మీకు కనిపిస్తున్నాయి కదా, కొన్ని కాయలు కూడా కాసిందనమాట. అందుకే చెట్టు అయితే కిందికి కొంగిపోయింది. ఇంకొకటి ఏంటంటే మాకు పక్కన వేప చెట్టు ఉంది. ఆ వేప చెట్టుకు అయితే మేము మంగళవారం మంగళవారం పూజ చేస్తాం. దీన్ని ఎల్లమ్మ తల్లి చెట్టుగా భావించి మేము ఇక పూజ చేస్తామన్నమాట. ఈ చెట్టు చాలా పెద్దగా అయిందండి, మా ఇల్లు కన్నా పెద్దగా అయిపోయిందన్నమాట. ఒకసారి మీరు చూడండి, చాలా అంటే చాలా పెద్దగా అయింది. ఇంకా మొత్తం వేప చెట్టు చాలా గుబ్బురుగా అయ్యి అందరి ఇండ్ల మీదకి సైడు కొమ్మలు అయితే పోతున్నాయి అన్నమాట. సిటీలో వచ్చిన ప్రాబ్లం ఏంటంటే మా ఇంటికి వస్తుంది, మా ఇంటి సైడ్కి వస్తుంది, మా ఇంటికి వస్తుంది అంటారు. ఇంకా చెట్టే కదా, మనం కొమ్మల్ని ఏమన్నా ఆపుతామా? ఆపలేం కదా, వాటి పెరుగుతూనే ఉంటాయి. ఇంకా ఇండ్ల మీదకి పోవడం వల్ల వాళ్ళందరూ అంటుండ్రని నేనైతే ఏం చేసినా ఇక చెట్టు కొట్టేద్దాం అనుకున్నాను. కానీ ఇక్కడ చెట్టు కొట్టేయాలంటే మున్సిపాలిటీ వల్ల పర్మిషన్ తీసుకోవాలంట. ఆ విషయం నాకు తెలియదు. తర్వాత అందరు చెప్తే ఇంకా విని మా ఆయన అయితే మున్సిపాలిటీ వాళ్ళ కంప్లైంట్ ఇచ్చి ఈ చెట్టునైతే సైడ్ కొమ్మలు కొట్టించినాము. మొత్తం చెట్టు అయితే తీసేయలేదన్నమాట. ఇలా పూజ చేసిన చెట్టు అస్సలు కొట్టేయద్దండి, అందుకే సైడ్ అయితే తీపిచ్చినాము. అలా తీపిచ్చి అయితే ఇంకా ఒక పక్కన అయితే వేసేసినాము. మళ్ళీ ఇది ఈ చెట్టు కొట్టించి 3 రోజులు అవుతుందండి, అయినా కూడా ఇది తీసుకెళ్ళలేదు వాళ్ళు. ఇంకా ఇది తీసుకుపోవడానికి అయితే ఊరికి అయితే తీసుకుపోరండి, డబ్బులు ఇస్తేనే తీసుకుపోతారు. అదే ఊర్లలో అయితే మనము ఏ ఇంటి వెనకాలనో లేకపోతే ఖాళీ ఉన్న ప్లేసుల్లో పడేస్తాం కదా. అదే అండి సిటీకి ఉన్న ఈ పల్లెటూరుకు ఉన్న డిఫరెంట్ అయితే ఇది. ఇంకా చెట్టు మొద్దునైతే మనము ఊర్లలో చైర్స్ అయినా లేదా టేబుల్ అయినా ఏవో ఒకటి చేయించుకుంటాము. కానీ అయితే మేము ఏం చేపిస్తలేమండి, ఇలాగే మేమైతే వాళ్ళకి మొత్తం ఇచ్చేస్తున్నాం అన్నమాట. ఇంకా ఈ వేప మొద్దు అయితే చాలా లావైంది, అయినా మేము సైడ్ అయితే తీపిచ్చేసినాం. కానీ చాలా బాధేసిందండి, అంత పెద్ద చెట్టునైతే అలా కొట్టేయడం అంటే చాలా అంటే చాలా బాధగా అనిపించింది ఫ్రెండ్స్. ఇంకా ఇదండి, చూసారా మన పల్లెటూరికి పట్నంకున్న తేడా. పట్నంలో ఏది చేసినా అందరి పర్మిషన్ తీసుకోవాలండి. మరి మన ఊర్లో అయితే అలా ఏముండదు.